గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మహబూబాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధికి యాబై కోట్ల రూపాయలు మంజూరుకు జీవోను ఇచ్చి నిధులు విడుదల చేయకపోవడాన్ని నిరసిస్తూ సిపిఐ పార్టీ శ్రేణులు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ సెంటర్లో మాజీ మంత్రి కేటీఆర్ శంకుస్థాపన చేసిన పైలాన్కు నల్ల తొడిగి జీవో ప్రతులకు క్షీరాభిషేకం నిర్వహించి పార్టీ శ్రేణులు నిరసన చేపట్టారు మాజీ సీఎం కేసీఆర్ మాజీ మంత్రి కేటీఆర్లకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఈ సందర్భంగా సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి విజయ్ సారథి మాట్లాడుతూ రెండు ఇరవై మూడు సంవత్సరం జనవరి ముప్పైనా మాజీ సీఎం కేసీఆర్ నూతనంగా నిర్మించిన జిల్లా కలెక్టర్ భవన సముదాయాన్ని ప్రారంభించేందుకు జిల్లాకు వచ్చి మహబూబాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధికి యాభై కోట్ల రూపాయలు మంజూరుకు జీవోను ఇచ్చి నిధులు విడుదల చేయకపోవడం దుర్మార్గమన్నారు ఆ నిధులు విడుదల చేయకపోవడంతో మున్సిపాలిటీ అభివృద్ధి కొంటుపడిందని ఆవేదన వ్యక్తం చేశారు కేసీఆర్ ఇచ్చిన మోసపూరిత జీవోలకు క్షీరాభిషేకం నిర్వహించి నిరసన తెలిపామన్నారు కాంగ్రెస్ ప్రభుత్వమైన యాభై కోట్ల నిధులు విడుదల చేసి పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ నేతలు పాల్గొన్నారు జరిగాయి అధికారుల మీద రైతులు తిరగబడే పరిస్థితి వచ్చింది దీనికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి ఉన్న ఆ కాస్త భూములను జీవనాధారం చేసుకొని దాని మీద జీవిస్తున్న వాళ్ళు బతుకుతున్న వాళ్ళు వాటికి ఆ భూములకు దూరం చేయాలనే ఒక ప్రయత్నం ఒక అవగాహన రాహిత్యం ఒక అవగాహన లేమితో తీసుకున్న నిర్ణయం ఈరోజు ఇంత పెద్ద గొడవకు అమాయకులను బలి చేసే విధంగా మరి అది దారి తీసింది దీనికి ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు బాధ్యత బాధ్యత వహించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం అని తెలుసు ఆయన ఎంత దుర్మార్గంగా ఇబ్బంది పెడతాడో తెలిసినా ఆ ధైర్యం చేసి అధికారులను అడ్డుకున్నారు అని అంటే వాళ్ళు ఎంత ఆవేదన చెంది ఉంటారో వాళ్ళ బాధ ఏందో ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు కానీ రాష్ట్ర ప్రజలు గమనించాలని నేను కోరుతూ ఉన్నాను ఎంత అమానుష్యం అంటే ఇంత పెద్ద సంఘటన జరిగితే ఇంత వాళ్ళను ఒప్పియటంలో వైఫల్యం చెందిందో వాళ్ళని మెప్పించి ఖాళీ చేయించడంలో వైఫల్యం చెందినరు హైదరాబాద్ పక్కన ఉంటే అది కేసీఆర్ తీసుకున్నాడు కేటీఆర్ తీసుకున్నాడు కాబట్టి అక్కడ కట్టొద్దు ఒక దురుద్దేశం ఒకవైపేమో అనేక ఏళ్ళుగా మూసిని నమ్ముకొని మూసి ఎంత కంపు కొడుతున్నా వాళ్ళకు వేరే దారి లేక వేరే బతుకు వేరే జీవనాధారం లేక మూసిని నమ్ముకుని ఉంటే వాళ్ళని ఖాళీ చేయిస్తున్నారు కానీ ఖాళీగా ఉన్న సిటీ భూములను ఫోర్త్ సిటీ అని ఫోర్త్ సిటీ అంటే ఏంది హైదరాబాద్ పెరిగితే దానంతట అది పెరగాలి కానీ ఆయనే ఒక సిటీని పెంచుతా అని చెప్పి మరి మనం ఎక్కడ విని ఉండం ఒక సిటీని ఒక ముఖ్యమంత్రి ఒక ప్రభుత్వం అనుకొని కట్టియటం క్రియేట్ చేయడం అనేది మనం ఎక్కడ కూడా చూసి ఉండం ఎవరు ప్రశ్నిస్తే ఎవరు ఎదురు తిరిగితే వాళ్ళ మీద కేసులు పెట్టడం పోలీస్ స్టేషన్లకు తీసుకొచ్చి వాళ్ళను వాళ్ళ మీద థర్డ్ డిగ్రీలు ప్రయోగించడం వాళ్ళని భయపెట్టడం ఆ కుటుంబాలని బెదిరించడం రేవంత్ రెడ్డి గారికి పరిపాటి అయిపోయింది ఇది చాలా దురదృష్టకరం బాధాకరం దీని పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం వహించాలి ముఖ్యమంత్రి గారు వహించాలి కానీ అధికారులను బలిపశువు చేస్తూ అధికారుల మీద దాడి చేసిందని చెప్పి ఈరోజు అమాయకమైన గిరిజనులను మరి అరెస్ట్ చేయటం వాళ్ళ మీద వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయటం ఇది సరి అయింది కాదు రేవంత్ రెడ్డి గారు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం గిరిజనులను వెంటనే మరి విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను రేవంత్ రెడ్డి గారు గిరిజనులు అందరం కూడా వెనుకబడిన ఆదివాసీ గిరిజనులు లంబాడీ గిరిజనులు అందరూ అన్నదమ్ములుగా ఉంటే మరి ఈరోజు ఒకే భాష మాట్లాడే లంబాడీలే దాదాపు ఉన్న పది శాతంలో ఏడు శాతం లంబాడీలు ఉంటారు ఇప్పటివరకు ఒక లంబాడీకి మంత్రి పదవి లేదు అలాగే గిరిజన సంక్షేమ శాఖకు మంత్రి లేడు ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ గారిని తిట్టడమే పనిగా కేసీఆర్ చేసిన పళ్ళ మీద కమిషన్ లేసుడు ఇవాళ రేపు బాంబులు వెళ్తాయి ఇవాళ రేపు జైలుకు వెళ్తారు మీకు సిగ్గనిపించట్లేదా అని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను పైపేచి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్తున్నారు ఇది ఇరవై ఐదోసారి పది నెలల పాలనలో పదకొండు నెలల పాలనలో ఇరవై ఐదోసారి అంటే ఈ లెక్కన నెలకు రెండు సార్ల కంటే ఎక్కువ పోయినట్టు నెలకు రెండు సార్లు అంటే ఇరవై రెండు సార్లు కానీ ఇరవై ఐదు సార్లు పరిపాలన గాడికి గాలి కుదిలేసి గాడి తప్పింది ఏదైతే లగచెర్లలో జరిగిన సంఘటన ఉందో దాన్ని ప్రభుత్వం వెంటనే సమీక్షించాలి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి ఆ గిరిజనులను అందరినీ విడుదల చేయాలి ఆ ప్రాంతంలో స్థితి శాంతియుతమైన వాతావరణం నెలకొల్పడానికి ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలి నిజం ఢిల్లీకి కప్పం కట్టే మీద ఉన్న శ్రద్ధ తెలంగాణ ప్రజలను కాపాడుకోవడంలో పరిపాలించడంలో లేకపోవడం దురదృష్టకరం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎక్కడి నుంచి తీసుకురావాలి ఎవరి దగ్గర నుంచి వసూలు చేయాలి ఎప్పుడెప్పుడు తీసుకుపోయి కప్పం కట్టాలి అటు మహారాష్ట్ర ఎన్నికలు అవుతున్నాయి అటు జార్ఖండ్ ఎన్నికలు అవుతున్నాయి వాళ్లను తెలంగాణ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఏటీఎం లాగా మారింది నువ్వు సొంత నియోజకవర్గం సొంత జిల్లా సొంత నియోజకవర్గం అక్కడే మెప్పియలేని వాడివి నువ్వు రాష్ట్రంలో ఇంకేమైనా మెప్పించి చేయగలుగుతావా నువ్వు అక్కడే ఇంతమంది తిరగబడి ఇంత ఆందోళన